నమస్తే, welcome to meta news. YCP నేతల తీరు అస్సలు మారటం లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి అధినేత జగన్తో పాటు ఆ పార్టీ నేతలు మరింతగా రెచ్చిపోతున్నారు. జగన్ ఆదేశం, సజ్జల స్క్రిప్ట్, మహిళలపైన మాటలు దాడి ఇలానే కొనసాగుతుంది. రోజులు మారుతున్న వైసీపీ నేతల మాట తీరులో పాత ధోరణే కనిపిస్తుంది తప్ప కొత్తదేం కనిపించట్లేదని జనం మండిపడుతున్నారు. ఏడాది క్రితం సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన వైసీపీ కోలుకోవాలని భావించిన వారికి తీసికట్టు వ్యవహారంగానే తయారైంది. మంత్రి లోకేష్ రెడ్ బుక్ని తరచూ విమర్శలు చేస్తున్నారు వైసీపీ నేతలు. నిజంగా రెడ్ బుక్ అమలు చేస్తే ఎంతమంది వైసీపీ నేతలు జైళ్లలో ఉంటారో అర్థం కావటం లేదు. చట్ట ప్రకారం ఆధారాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంటే వైసీపీ నేతలు మాత్రం తమ నోటికి ఎంతొస్తే అంత మాదిరిగా మాట్లాడుతున్నారు. తమని ఎవరూ ఏం చేయలేరు, తమ చేతి మీద వెంట్రుకలు కూడా పీకలేరు అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఆనందంగా ఉంటే వైసీపీ నేతలు మాత్రం విమర్శలు చేస్తూనే ఉన్నారు. రాజకీయం అంటే అన్ని వర్గాలను సంతృప్తిపరచడం అంత ఈజీ కాదు. అందున జగన్ విధ్వంసం సృష్టించిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి chandrababu రేయింబవళ్లు శ్రమిస్తూనే ఉన్నారు. ఈ విషయాన్ని వైసీపీ విస్మరించింది. కేవలం సంక్షేమ పథకాల లబ్ధిదారులు నమ్ముకుంటే చాలే, ఎప్పటికీ అధికారంలో ఉంటామని ys jagan అనుకున్నారు. జగన్ అంచనా తప్పని ఎన్నికల్లో నిరూపితమైంది. అలాగే వైసీపీ నాయకులంటే ప్రత్యర్థి నాయకుల వ్యక్తిగత జీవితాలు, మహిళలపైన రోతమాటలు మాట్లాడుతూ ఉంటారని చెడ్డ పేరు కూడా ఉంది. దీన్ని తొలగించుకుంటే ఆ పార్టీకి భవిష్యత్తు ఉంటుందని ఆలోచించటం లేదు. మొన్నటికి మొన్న కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే, వైసీపీ సీనియర్ నేత నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తన ప్రత్యర్థి అయిన మహిళా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం వివాదాస్పదంగా మారింది. ఇలాంటి ధోరణులపైన కఠినంగా ఉంటాననే హెచ్చరికలు ys jagan అందరికీ తెలిసేలా చేయాలి. ప్రశాంత్ రెడ్డి పైన నల్లపురెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయటం, ఆ తర్వాత ఆయన ఇంటిపైన దాడి జరిగింది. రాజకీయాల్లో బౌద్ధిక దాడులను ఎవరూ సమర్థించలేరు. అలాగే మహిళలపై కారు కూతల్ని వైసీపీ ఎలా సమర్థించుకుంటుంది? నల్లపురెడ్డి ఏం మాట్లాడారో అందరూ చూశారు, విన్నారు కూడా. వైసీపీ నేతల్లో ఎందుకు మార్పు రావటం లేదో ఎవరికీ అర్థం కాని ప్రశ్న.
ys jagan ఇలాంటి విషయాల్లో కఠినంగా ఉండకపోవటం వల్లే రాజకీయంగా నష్టపోతున్నారు. చివరికి తమ కుటుంబంలోని మహిళలు కూడా బాధితులయ్యారు. దానికి కూడా జగనే కారణం. తన సొంత చెల్లిని కూడా అసభ్యకరంగా వ్యాఖ్యానించారు. యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా తమ అధినేత రెచ్చిపోతే లీడర్లు క్యాడర్లు చేతులు కట్టుకుని కూర్చుంటారా? ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? జగన్ కంటే తాము 4 ఆకులు ఎక్కువే చదివాం, 4 బూతులు ఎక్కువే మాట్లాడతాం అన్న రీతిన వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నారు. పెద్ద చిన్న, మహిళలు, చిన్నపిల్లలపైన నోరు పారేసుకోకుండా కట్టడి చేయాలి. గతంలో ys jagan పదే పదే డిప్యూటీ సీఎం pawan kalyan పెళ్లిళ్లపైన అలసిపోయేలా మాట్లాడి రాజకీయంగా ఘోరంగా దెబ్బతిన్నారు. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత pawan kalyan పెళ్లిళ్లపైన జగన్ నోరెత్తటం లేదు. బహుశా తమ నాయకుడి మనసెరిగి వైసీపీ నాయకులు అవాకులు చవాకులు పేలుతున్నారేమో అనే అనుమానం కూడా కలుగుతుంది. తమ నాయకుడు ఇప్పుడు మారారని, తాము కూడా మారితే తప్ప వైసీపీకి భవిష్యత్తు ఉండదని నాయకులు గుర్తించాలి. మహిళల్ని గౌరవించాలని ఎవరో చెప్పాలా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకపోతే రాజకీయాల్లో తటస్థులు, విద్యావంతులు, ఉద్యోగులు, మేధావుల ఆదరణ ఎలా పొందుతారనుకుంటున్నారో వైసీపీ నేతలకే తెలియాలి. చెల్లెల్లాంటి నాపైన ప్రసన్న కుమార్ రెడ్డి దుర్భాషలాడారని ప్రశాంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. మీరు చెల్లెల్లాంటి వారే, కానీ చెల్లెలు కాదుగా, సొంత చెల్లినే దుర్భాషలాడిన పార్టీ అది. రాజకీయ ముసుగులో నేరాలు చేస్తుంది ఈ సైకోలే. ప్రసన్న కుమార్ రెడ్డిపై జగన్ చర్యలు తీసుకోకపోవటం మహిళలను అవమానించడమే అవుతుందని ఎంత మొత్తుకున్నా జగన్ తాడేపల్లి టు యలహంక ప్యాలెస్కి వెళ్లడంలో నిమగ్నమైపోయారు. మహిళలను గౌరవించడం సామాజిక బాధ్యత, సంస్కారం, సభ్యత. జగన్ ఎందుకని నోరు మెదపరో అంతు చిక్కదు. జగన్ తక్షణం తన పార్టీని సంస్కారవంతంగా తీర్చిదిద్దడం పైన దృష్టి సారించాలి. ఇలా ఆశించడం అత్యాసే అవుతుందని తాజాగా మరోసారి కూడా నిరూపణైంది. వైసీపీ నేతలు హేయమైన వ్యాఖ్యలతో, అసభ్యకర పదజాలంతో మహిళలను రోజుకో విధంగా అవమానిస్తున్నారు. మహిళలు పిశాచులు, సంకరజాతిని సజ్జల రామకృష్ణారెడ్డి, రాష్ట్రంలోని మహిళలు వేశ్యలంటూ వైసీపీ ఉగ్రవాదులు నిస్సిగ్గుగా అత్యంత అవమానకరంగా మాట్లాడుతున్న జగన్ రెడ్డి ఏ రోజు ఖండించకుండా, స్పందించకుండా ఇంకా ప్రోత్సహించేలా, రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేస్తున్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో జగన్ పర్యటన సందర్భంగా శాంతియుతంగా నిరసన చేస్తున్న మహిళలపైన బీరు బాటిల్స్తో దాడి చేయించి తమ కుసంస్కారాన్ని చాటుకున్నారు వైసీపీ నేతలు. ఇప్పుడు సొంత పార్టీ నేతలతో మహిళా ఎమ్మెల్యే పైన విష ప్రచారానికి తెరలేపారు. మహిళలంటే జగన్కి గౌరవం లేదని ఈ ఉదంతంతో మరోసారి తేలిపోయింది. ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తన సొంత కుటుంబ సభ్యులు స్వాగతిస్తారా? జగన్ రెడ్డే సమాధానం చెప్పాలంటున్నారు మహిళా సంఘాల నేతలు. వైసీపీలో ఎవరిష్టం వచ్చినట్టుగా వారు మాట్లాడుతుంటే ఒక పెద్ద దిక్కు లేనట్టుగా వ్యవహారం తయారైపోయింది. ఆడవాళ్లు ఎందుకు పనికిరారు అన్న విధంగా మేము గాజులు తొడుక్కుని కూర్చోలేదని వైసీపీ నేత జక్కంపూడి రాజా మాట్లాడాడు. చీరా గాజులు పంపిస్తానంటూ మాజీ మంత్రి రోజా మహిళ అయ్యుండి మహిళలను తక్కువ చేసి మాట్లాడిన చరిత్ర వైసీపీ సొంతం. టీవీ ఛానల్ డెబేట్లో పంచుమర్తి అనురాధను ఆడదానివని కూడా చూడను, నాలిక తెగ్గొస్తా జాగ్రత్త అంటూ వైసీపీ మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మాట్లాడిన మాటల్ని మహిళలు ఎవరూ మర్చిపోలేరు. రాజకీయాల్లోకి మహిళలను లాగే సంస్కృతి వైసీపీతోనే మొదలైంది. ప్రజలు చేత్కరించుకుంటున్నా ఇంకా ఇప్పటికీ కొనసాగుతుంది. పబ్లిక్లో మహిళలపైన నీచంగా వ్యాఖ్యలు చేసిన నేతలపైన వైసీపీ పార్టీ ఏనాడు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పైగా ప్రశ్నించిన వారిపైనే అక్రమంగా కేసులు పెట్టించాడు. అంతేకాకుండా వర్రా రవీందర్ రెడ్డి, శ్రీరెడ్డి, ఇప్పుల రవీందర్ రెడ్డి, సుధారెడ్డి, పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్ వంటి వారిని పెంచి పోషించారు. బాబాయి హత్య కేసులో న్యాయం చేయమని ప్రశ్నించినందుకు వైఎస్ సునీతారెడ్డిపై, ఆస్తిలో న్యాయబద్ధమైన వాటా అడిగినందుకు వైఎస్ షర్మిల పైన సోషల్ మీడియాలో అత్యంత నీచంగా పోస్టులు పెట్టించారు. వైసీపీ నేత ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు జగన్ రెడ్డి బేషరతుగా మహిళలకు బహిరంగంగా క్షమాపణ చెప్పించాలి. కానీ అది జరగలేదు సరికదా, తన మాటలకు కట్టుబడి ఉన్నానని నల్లపరెడ్డి ప్రకటించారు. మహిళల ఆత్మగౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేలా మాట్లాడిన వైసీపీ నేతలపైన ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. మహిళా లోకాన్ని క్రించపరిచే వారి విషయంలో రాజీ పడితే మాత్రం తగిన మూల్యం చెల్లించక తప్పదు. ఈ కల్చర్ మారకపోతే భవిష్యత్తులో ఈ బూతు రాజకీయం మరింత ప్రమాదకరంగా మారుతుంది. మీకు ఓటేసిన జనం మిమ్మల్ని చూసి ఉమ్ము వేసే పరిస్థితి తెచ్చుకోకూడదు. మహిళల వ్యక్తిత్వాన్ని అవహేళన చేస్తూ కించపరిచే వ్యాఖ్యలు చేయటం వైసీపీ నేతలకు ఒక అలవాటుగా మారిపోయిందని ప్రభుత్వం ఒక తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. తాజాగా వైసీపీ నేతలు పేర్ని నాని, ఆదిమూలపు సురేష్ మాట్లాడిన మాటలు వివాదాస్పదమయ్యాయి. చీకట్లో వేసేయాలి, తర్వాత వెళ్ళి ఏమీ తెలియనట్టుగా పరామర్శించాలంటూ ఓ మాజీ మంత్రి నోటి వెంట వచ్చిన మాటలు విన్న యావత్ రాష్ట్రం ఉలిక్కిపడింది. రప్పారప్పాన్ని నరుకుతామంటూ అరవడం కాదు, చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి. మీకు చేతనైతే రేపు మన ప్రభుత్వం వచ్చాక ఎవడెవడు తప్పులు చేశాడో వాళ్లను నరికేయండి, ఆ తర్వాత ఎలా జరిగిందని మీరంతా వెళ్ళి పలకరించాలి అంటూ వైసీపీ కార్యకర్తలను మాజీ మంత్రి పేర్ని నాని రెచ్చగొట్టారు. పేర్ని నాని ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క, రప్పారప్పాలాడిస్తామంటూ మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ చేసిన కామెంట్లు కలకలం రేపుతున్నాయి. మహిళలను చులకనగా చూడటం, వారిపైన తప్పుడు ప్రచారం చేయడం వంటి నీచమైన చర్యలు సమాజంలో మహిళా గౌరవాన్ని దెబ్బతీసే కుట్రని భావించాలి. మహిళలను క్రించపరిచే, అడుగడుగునా అవమానపరిచే నీచ సంస్కృతిని పెంచి పోషిస్తున్నది నిస్సందేహంగా జగన్ రెడ్డి. పెద్ద పెద్ద చదువులు చదివితే సరిపోదని మంచి నడవడికి కూడా ఉండాలి అంటున్నారు. మహిళలపైన అభ్యంతరకర మాటలు మాట్లాడే వారిని ఉపేక్షించకూడదంటున్నారు. ఈ కమెంట్లపైన పోలీసులు స్పందించాలి, బాధ్యులపైన చర్యలు చేపట్టాలని TDP క్యాడర్ కోరుతుంది. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.